నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, సమంత అండ్ డైరెక్టర్ రాజ్ ఇద్దరు కూడా రిలేషన్లో ఉన్నారు, త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారు అని చెప్పి చాలా వరకు వార్తలు వచ్చాయి గతంలో. సో దానికి తగ్గట్లుగానే ఈరోజు కోయంబత్తూరులో ఇద్దరు కూడా పెళ్లి చేసుకోవడం జరిగింది. చాలా కొద్దిగా సీక్రెట్గానే కా కావాల్సిన వాళ్ళ సమక్షంలో చేసుకోవడం జరిగింది. మరి జ్యోతిష్యం ప్రకారం మీరు చెప్పండి, వాళ్ళ లైఫ్ ఫర్దర్గా ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, కెరియర్స్ ఎలా ఉండబోతుంది, ముఖ్యంగా సమంత టూ పాయింట్ మనం చూడబోతున్నామా, ఓవరాల్గా ఏం చెప్తారు జ్యోతిష్య పరంగా వీళ్ళిద్దరి గురించి?
డెఫినెట్గా ఇప్పుడు సమంత మా నాగచైతన్య విడిపోయినప్పటి నుంచి సస్పెన్స్ అందరికీ, పాపం సానుభూతి ఎక్కువ చూపించారు ఆడపిల్లని, తప్పులేదు, పెళ్లి చేసుకోవాలి కూడా. అప్పటి నుంచి ఈ రాజ్ నిర్మా నిడమోరు అతనితో డైరెక్టర్ షాదీ డాట్ కామ్ అని ఒక సినిమా తీస్తూ పరిచయం అయ్యాడు. ఆ తర్వాత ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ తీశాడు. ఆ ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ టూలో నుంచి సిరీస్ టూ నుంచి సమంత జాయిన్ అయ్యి అక్కడి నుంచి వాళ్ళకి ప్రేమ ముదిరింది. ఆ తర్వాత ఇప్పుడు ఇతను శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో బీటెక్ కంప్యూటర్ సైన్స్ చదివాడు. పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో పుట్టాడు. ఆ తర్వాత ఇతను రెండు వేల రెండులో సినిమా మీద మోజుతో వచ్చి ఈ షాదీ డాట్ కామ్ అనే దానికి డైరెక్టర్గా చేశాడనమాట. ఇప్పుడు మనం మొట్టమొదటిగా సమంతకి అందర ఆంధ్రుల అందాల హీరోయిన్, అందరికీ కళల రాణి యూత్ కాబట్టి మరి ఆమెకు ముందు ఆమె మ్యారేజ్ శుభాకాంక్షలు మనం తెలియజేద్దాం ఫస్ట్ మొత్తం తెలుగు ప్రేక్షకులు అందరి తరపున. ఇకపోతే సమంత యొక్క ఇదిగో ఇది ఆమె యొక్క జాతకం, సమంత జాతకం, రాజ్ జాతకం, ఈరోజు పెళ్ళైనటువంటి ప్రశ్న చక్రం. దీన్ని బట్టి మనకి సమంతకి కుంభరాశి ఏలినాటి శని జరుగుతుంది నామనక్షత్రాన్ని బట్టి. రాజ్యది వచ్చేసరికి మనకి ఈ యొక్క తులారాశి అనమాట. కాబట్టి తులారాశి వారికి కేంద్రంలో ఉన్నటువంటి ఈ యొక్క గురుగ్రహము శుభాలను చేస్తుంది. డిసెంబర్ ఐదో తేదీ వరకు ఈ యొక్క గురుడిలో ఇక్కడ ఉంటాడు కర్కాటక రాశిలో. తర్వాత భాగ్యస్థానంలోకి వెళ్తాడు. అందువలన వీళ్ళంతా కూడా ఈ ఆనందంగా హనీమూన్కి వెళ్ళడం. నేను ఫస్ట్ సమంత విడాకులప్పుడే మనం చెప్పాం మళ్ళీ పునర్వివాహం అవుతుంది అని. చాలామంది ఇంకా అలా చేసుకోదండి, సమంత చేసుకోదండి, సమంత డిఫరెంట్ అండి అని చెప్పారు అందరూ. ఇప్పుడు ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకుంటారు, పర్సనల్ లైఫ్స్, సినిమా మీద అభిమానం వేరనమాట. అలాగే సమంతకి ఏలినాటి శని సమయంలో అందరూ బ్యాడ్ చేస్తారని చెప్తారు. మనం అస్తమాను ప్రతి వీడియోలో చెప్పాం, పెళ్ళిళ్ళు చేస్తారు, ఇళ్ళు ఇస్తాయి, హనీమూన్లు తిరుగుతారు, దేశ విదేశాలకు వెళతారు. ఇప్పుడు ఈ సమంతకి ఈ ఏలినాటి శని శని వక్రించి మీనరాశిలో ఉన్నాడు. మరి ఈమెకి ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ వివాహం జరిగింది, బంధాల్లో ఇరికించింది. అండ్ వీళ్ళ యొక్క వైవాహిక జీవితము ఎలా ఉంటుంది అని అంటే కుంభరాశి ఈ డిసెంబర్ ఐదు తర్వాత గురుడు మిథున రాశిలోకి రావడం జరుగుతుంది. పంచమ స్థితిగతుడైనటువంటి గురుడు, ఈ నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, జూన్ సెకండ్ లోపల మన సమంత ప్రెగ్నెంట్ కూడా అవుతుంది, పిల్లల్ని కూడా కంటుంది, అందులో డౌటే లేదు. ఫస్ట్ మనమే చెప్తున్నాం. అలాగే ఇక విడాకులు గిడాకులు లేవు, విడిపోవడాలు గిడిపోవడాలు లేవు. ఎంతమంది కపట జ్యోతిష్కులు వచ్చేసి నెగిటివ్ చెప్పే మహానుభావులు ఉన్నారు, మళ్ళీ వీళ్ళు కూడా ఏదో చెప్పినా చెప్తారు. అస్సలు సమస్య లేదు. ఓన్లీ సమంత ఇంకా ఇదే లాస్ట్ అండ్ సెటిల్మెంట్ అనమాట. ఇకపోతే పెళ్లి రోజు one December two thousand twenty six అయింది, సోమవారం. చంద్రుడు రూల్ చేస్తున్నాడు దీన్ని, బ్రహ్మాండంగా ఉంటుంది. నెక్స్ట్ ఈరోజు వన్ ప్లస్ న్యూమరాలజీ ప్రకారం కూడా one plus twelve three plus one four four twenty four plus two six six plus seven thirteen Rahu rule చేస్తున్నాడు. ఇది ఫ్యాడిక్ నెంబర్ బ్యాడ్ నెంబర్ అని కూడా భయపెడతారు మళ్ళా. నో. తర్వాత ఈ యొక్క మీనరా మీన లగ్నంలో మీన లగ్నంలో జరిగింది వివాహం మీనరాశి ఈరోజు. సో ఇక్కడ మనకి ఈ బుధుడు కూడా మనకి శుక్రుడిని కూడా చూసినట్లయితే రవి కుజ శుక్రులు ముగ్గురు వృశ్చిక రాశిలో ఉన్నారు. అండ్ భాగ్యములో ఈ యొక్క శుక్రగ్రహం ఉంది. దానివల్ల మనకి గురువు యొక్క సమక్షంలో చక్కగా పంచమంలో గురుడు వచ్చాడు. మీన లగ్నం నుంచి పంచమ గురుడు డిసెంబర్ ఐదు నుంచి డిసెంబర్ ఐదు వరకు ఉంటాడు. అంటే ఇంకో నాలుగు రోజులు ఇక్కడే ఉంటాడు. కాబట్టి మంచి గురువు పరిస్థితి బాగుంది. కాబట్టి మన గురువుగారు అయినటువంటి కోయంబత్తూరు ఆశ్రమం ఈషా ఫౌండేషన్ సద్గురు సమక్షంలో వీళ్ళు వివాహం చేసుకోవడం, గురు సమక్షంలో గురు శుక్రులు ఇద్దరు కూడా బాగుండడం వల్ల సమంతకి బ్రహ్మాండమైనటువంటి ఫ్యూచర్ ఉంది. అలాగే ఎంతవరకు పాపం డైవర్స్లు ఇవి అవి ఆ గోల్లో చాలా కాలం నలిగిపోయింది, బ్రెయిన్ పనిచేయకుండా చాలా అవమానాలకు గురవుతారు అటువంటి వాళ్ళు. ఎందుకంటే ఉన్నత స్థితికి వెళ్ళి మనం ఇలాగ అయిపోయామని ఆ యొక్క ఇదంతా కూడా పోయింది. ఇప్పుడు ఆ పీడ పోయింది, బ్యాడ్. సో ఎవరితో రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయం అంటాం కదా, అందుకనే ఎవరితో రుణం ఎంతకాలమో అంతకాలమే ఉంటుంది. ఆ తర్వాత ఎవరు రావాలో అలా వచ్చేస్తుంది.
కెరీర్ పరంగా ఇద్దరికి ఎలా ఉంటుంది? మళ్ళీ సినిమాలో దూసుకెళ్ళిపోతారా?
మరి వెళ్తారు కదా ఆటోమేటిక్గా. అంటే అప్పుడంత వేవ్ ఉండదు. అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా సరే ఆ వేరే.
ప్రైమ్ టైం వేరే ఎంతైనా కూడా.
ఇప్పుడు ఇతను కూడా అంత పెద్ద పేరున్నటువంటి దర్శకుడు కాదు కాబట్టి ఇప్పుడు పోటీ ప్రపంచం. అండ్ సమంతను మాత్రం చూస్తారు. సమంతకి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి కాస్త ఈ యొక్క పేరు బలాన్ని బట్టి, నామనక్షత్రాన్ని బట్టి ఆ యొక్క ప్రభావం ఉంటుంది. కాబట్టి ఓవరాల్గా నువ్వు అన్నట్టు టూ పాయింట్ జీరో మళ్ళీ ఇంకొక సెకండ్ ఇన్నింగ్స్ బాగా చేస్తుంది, అందులో డౌటే లేదు. అండ్ వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ కూడా బాగుండాలని మనం ఆశించాలి, ఎందుకంటే వాళ్ళు కూడా పాపం మనుషులే. So she very talented lady,
ప్రతి ఒక్కరికి సెకండ్ లైఫ్ అనేది కావాలి, జీవితం అక్కడ ఆగిపోకూడదు, మళ్ళీ స్టార్ట్ అవ్వాల్సి.
అంతే కదా మరి. ఇప్పుడు లైఫ్ అనేది ఎవాల్వ్ అవ్వాలి. She a spiritual lady. ఇక్కడ మెయిన్ ఏంటంటే అందరూ కూడా పెళ్ళి, డైవర్సు, పిల్లలు, కన్నడాలు ఇది ఇది కాదు. సమంతలో ఇంటలెక్చువాలిటీ ఉంది. ఈవెన్ దో క్రిస్టియన్ బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పటికీ కూడా ఆమెకి ఎంత స్పిరిచువలిస్ట్ తను అంటే వేదాంత ధోరణి ఎక్కువ, భక్తి ఎక్కువ, గురుభక్తి ఎక్కువ. సో అందువల్లనే ఈషా గురువు గారి దగ్గరికి వెళ్ళి సద్గురువు గారి దగ్గరికి పదే పదే వెళ్ళడము, అలాగే అన్ని స్పిరిచువల్ ఆర్గనైజేషన్స్కి వస్తుంది. మన ఆనంద్ మార్గ్ కూడా వస్తుంది ఆమె. ఆనంద్ మార్గ్ ఆశ్రమం ప్రభాత్ రంజన్ సర్కార్ గారు ముంబైలో మన వెస్ట్ అంధేరికి కూడా వస్తుంది. సో ఆ విధంగా ఈమె చాలా స్పిరిచువల్ లేడీ కాబట్టి ఆమె గురించి మనకి మంచిగా మెంటాలిటీ మంచిది. సో తెలుగు ప్రేక్షకుల యొక్క హృదయాల్లో ఆమె మంచిది అనేటటువంటి పేరు సంపాదించుకుంది. అందువల్లనే పాపం అప్పుడు నాగ చైతన్యతో విడిపోయినప్పుడు అరే కలిసి ఉంటే బాగుండేది కదా, ఎందుకు విడిపోయారు అనవసరంగా అని అన్నప్పుడు ఆ వెబ్ సిరీస్ గురించే అసలు కారణం ఇప్పటికీ చాలామందికి తెలియదు. ఎందుకని ఆ వెబ్ సిరీసే కారణం, ఆ శుక్రుడే అప్పుడు కారణం అనమాట. సో అప్పుడు కాదు కాదు పెళ్ళి చేసుకోదండి అనేటటువంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కళ్ళు సెటిల్ అవ్వాలి కాబట్టి మనస్ఫూర్తిగా మనం ఈ అమ్మాయిని ఆశీర్వదిస్తూ నేను రాజ్ నిడిమోరు బాగా చూసుకోవాలని చెప్పి మంచి బ్రహ్మాండంగా మళ్ళీ సినీ రంగాన్ని పరిపాలించి ఒక గొప్ప ప్రిన్సెస్గా ఒక ఊపు ఊపేసి two point zero Samantha and Sadhguru శిష్యురాలు ప్రభాత్ రంజన్ సర్కార్ శిష్యురాలు ఆనంద్ మార్గ ఆశ్రమం పరువు నిలబెట్టాలని నేను మనస్ఫూర్తిగా నేను ఈ సమంతను కోరుకుంటున్నాను.
చాలా మంచి అనాలిసిస్ అందించారు గురుగారు. సాధారణంగా సెలబ్రిటీస్ యొక్క జ్యోతిష్యం అంటే వైరల్ అవడానికి కాంట్రవర్సీ ఏదైతే చెప్తూ ఉంటారు, కానీ చక్కగా అందరికీ అర్థమయ్యేలాగా పరిధి దాటకుండా అద్భుతంగా వివరించారు. హోప్ఫుల్లీ రాబోయే కాలం అంతా కూడా సమంతకి అంతా మంచి జరగాలని కోరుకుందాం. ధన్యవాదాలు సార్.
తప్పకుండా అమ్మా, ధన్యవాదాలు.